ఈడుంటే ఏమి ఇట్లా ఉండాలంటే మా ఎంత మునకలు మునిగిపోయినాయంటే ఇంకా ఆ మునక యొక్క ప్రోగ్రామే ఇదంతా. అందుకని వెంకటేశ్వర్లు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సార్ మాది పాముల పాములపాడు మండలం, మాది కృష్ణనగర్ గ్రామము.
నీకేం జరిగిందో చెప్పు.
ఈ తెలంగాణ వల్ల మాకు చాలా ఎఫెక్ట్ వచ్చినాయి సార్. ఎందుకంటే మేము మాది పూర్వము మాది ఎంత కూడా కాదు, సిద్ధేశ్వరం గ్రామం. సిద్ధేశ్వరంలో దాదాపుగా అంటే వందల ఎకరాలు ఇడిచిపెట్టి ఇక్కడ బతుకుదామని వచ్చినాం. చిన్న పిల్లలప్పటి నుంచి తోలుకొని వచ్చినారు మమ్మల్ని. ఎవరు? మా నాయన వాళ్ళు తోలుకొని వచ్చినాక ఇక్కడ పొలం కొనుక్కున్నాం. ఎంత ఉంటే ఒక ఆరు ఎకరాలు ఏదో దాంట్లో మునిగినందుకు దీంట్లో కొనిచ్చినారు. కొనిసా ఎస్ఆర్విసి కాలువ వచ్చింది. ఎస్ఆర్విసి కాలువలో ఆరు ఎకరాలు పొలం పోయింది. ఉండేది మూడు ఎకరాలు ఉంది. ఒక మాకు రెడ్డి గారు అని ఉన్నారు, ఆడ పన్నెండు ఎకరాలు ఉంది. పన్నెండు ఎకరాలలో కూడా మూడు ఎకరాలు మిగిలింది. ఈ రోజు ఎస్ఆర్బిసి కాలువ వల్ల నీళ్లు కొనవడం వల్ల దండి నీళ్లు ఇది వర్కులు చేయకపోవడం వల్ల తొమ్మిది పది చోట్ల వర్కులు ఉన్నాయి. కనీసం అంటే కొద్దిగానే ఉంది. పాత పూ పెద్ద కాలువ ఎడల్పు చేసిన కాలువ తీసుకొచ్చి ఒక చిన్న గుండె కాడ ఇడిచిపెట్టి దీనికి పదమూడు వేలు ఎత్తితే ఉండే గ్రామాలలో ఉండే ఒకటి తూర్చెర్ల, వాడాల, కనక కనకాయ కొట్టాలు, ఆ నుంచి బట్టి రేగడగూడూరు వరకు చేళ్ళు జోములు వచ్చిపోతున్నాయి. మేము ఎంఆర్ఓ మేడాన్ని కూడా రిక్వెస్ట్ చేశాం, మేడం గారు ఒకసారి చూడండి ఈ పరిస్థితి జరుగుతుంది, మా పొలాలన్నీ మునిగిపోతున్నాయి, ఎట్లా దీనికి మేము రైతులము, చిన్న కారు రైతులము, ఈడ పండించుకుంటున్నాము, మందు రేట్లు పెరిగిపోయినాయి, మా పరిస్థితి ఏంది మేడం అంటే ఆమె కూడా ఏం చెప్పిందంటే, అయ్యా నేను డిపార్ట్మెంట్కు చెప్తాను, మరి వీళ్ళకు చెప్తాను అని చెప్పింది. వాళ్ళు ఏమంటున్నారంటే మాకు పైనుంచి ఆర్డర్ వచ్చినాయి, మేము ఎత్తేది ఎత్తేది మేమేం చేయలేమని చెప్తున్నారు వాళ్ళు. దానికి పరిష్కారం ఎట్లా అని మేము లాకుల దగ్గరకు వచ్చి ఒకరోజు గోడవని వచ్చి ఇక్కడ ఉంటాం. ఉండి లాకుల కాడ ఆయన ఏం చెప్తున్నాడంటే లాకులు దించేతను మేము అయ్యా పన్నెండు వేలు ఎత్తేది మేమని చెప్తున్నాడు. రాత్రి అయితేనే పదహారు వేలు ఎత్తిపోతున్నాడు ఆయన. ఆ రోజు మేము ఆలోచన చేసి గొడవ పెడుతున్నాం. గొడవ పెడుతుంటే సారులు వచ్చారు నంద్యాల నుండి వచ్చి, బాబు మేమున్నాం ఈడ, మా రైతు సంఘం ఉన్నాము, మీరు ఆదుకుంటాము, మీరు రాండి అంటే వచ్చాము మేము. ఈరోజు ఆ సారు వల్ల ఒక పరిష్కారం తెలుస్తుంది. ఆడికి మేము అన్నాం, సారు మాకు ఏంది మేము రాలేము అంటే, బాబు రాండి నంద్యాలకు రాండి అని కలెక్టర్ మేడం కాడికి తోలుకపోయి ఆ రోజు అర్జీలు పెట్టి మీకు నష్టపరిహారం కానీ ఏదైనా కానీ మీకు చేపిస్తానని ఆయన వాగ్దానం చేశాడు సారు. కాబట్టి నంద్యాల మేడం కలెక్టర్ మేడం కూడా ఒక దయచేసి చేయాలా. ఈరోజు ఈరిగ సంచి కొనాలంటేనే కొన్ని వేలు మంది పోయి కాపలు ఉంటే కూడా ఒక సంచి ఇవ్వడం లేదు. ఇవాళ పెట్టుబడి తీసుకొచ్చి కనీసం అంటే చేను పంట కోసుకునేటప్పుడు వేల ఎకరాలు ముంచుకుంటూ పోతే ఈ నది కింద మేము రైతులం ఎట్లా బతకాలా?
రైతు రైతు ఏమంటున్నారంటే రాజ్యం లేదు రైతే లేనిది అంటున్నారు. రైతును నడ్డంక ఇడుస్తున్నారు. ఇట్లా ఎవరు చూసినా ఏ పార్టీ నాయకుడు వచ్చినా రైతును నడ్డంక ఇడుస్తున్నాడు, రైతు లేనిది రాజు లేడు అంటున్నారు. కానీ రైతు కాదు, ఇప్పుడు రైతు ఏమిటికి పనిచేయడం లే. అది ఒకటి ఉదాహరణ. ఇలా రైతు కంటే పిల్లనిచ్చే దిక్కు లేదు. మళ్ళీ ప్రభుత్వం ఏమో ఏమంటుందంటే ప్రతి ఒక్కరూ ఏమంటున్నారంటే అయ్యా మీరు రైతుకు ఎన్నాక ఏం లేదు, మీకు మొత్తం మేము ఉన్నాము, అండ ఉన్నాము అంటున్నారు. ఫ్రీ బస్సులు పెట్టినారు మహిళలకు. ఫ్రీ బస్సు పెట్టి ఏం చేయాలా సార్? మహిళలకు ఫ్రీ బస్సు పెట్టినావు, ఇలా రైతుకు పెట్టు, ఇలా రైతుకు మందులు ఇయ్యి, ఇలా పండిస్తాడు. తినేది ఎవరు సార్? రైతు. రైతు పండిస్తే తినాల్సింది. రైతుకు అన్నం లేదు ఈరోజు, ఎందుకంటే పండిస్తున్నాడు. కానీ ఇది అమ్ముకోకపోతే మాకు పంటలు గిట్టుబాటు లేదని ప్రతి ఒక్కటి ఇస్తున్నాడు. ఏం సార్ ఇవాళ ఉల్లిగడ్డ వేసినాడు రైతులు, కొన్ని వేల ఎకరాలు వేసినాడు. వేయడం వల్ల ఎవరికి అది రైతులు తినాలా? ఇలా ఎంత ఉంది సార్? ముప్పై పైసలు. ముప్పై పైసలు అంటే ప్రభుత్వం ఆదుకోవాలి కదా, ఏం ఆదుకుంటుంది సార్ చెప్పండి? ఇలా అందరూ విలేకరులు కానీ మీరు కూడా చూస్తున్నారు ఏ రేటు పోతుంది. కర్నూలు అయితే స్టాక్ పాయింట్ మిగిలింది. రైతు ఈరోజు పండియకపోతే ఎక్కడ సిటీల వాళ్ళు ఉన్నారో కొద్దిగా చెప్పండి. ఏం సార్ దీనికి ఏమాత్రం చెప్పినా కానీ కలెక్టర్ మేడం కానీ ఈ కాలువది వర్క్ కాలేదు మేడం, వర్క్ చేసి మాకు పంట నష్టం కట్టేయండి అని మేము ఎన్నో వేడుకుంటున్నాం. దానికి ఏది కూడా రెస్పాన్స్ లేదు. కాకపోతే కలెక్టర్ మేడం వస్తాను ఎల్లుండి వస్తా ఉంటుంది, వచ్చి మాకు ఏదైనా చేస్తుందని మేము ఆశపడుతున్నాం. మా సారోళ్ళు కూడా నంద్యాల సారోళ్ళు కూడా ఒకటే గట్టిగా చెప్తున్నారు, మీరు భయపడకండి బాబు, మేమున్నాము, మేము ఏదైనా చేసుకొస్తాం మీకు అని చెప్తున్నారు. దానికి మాకు ఏదైనా కానీ పంట నష్టమని కాదు, ఈ రోజు కాదు, పది ఆరేడేళ్ల నుంచి కాలువ చేయక మొత్తం రో వాళ్ళు పంట పండనీక వచ్చేతలకు ముంచెత్తుతున్నారు. ప్రతిసారి ఇదే పనే. కనీసం అంటే ఐదారు సంవత్సరాలు అవుతుంది మాది ముంచెత్తబట్టి. ఎలా సార్ దీని మార్గం ఏంటంటే వాళ్ళు ఏమంటారంటే మా డిపార్ట్మెంట్ కాదు నీకు నీళ్ళు ఇడిచింది, వాళ్ళు వేరే డిపార్ట్మెంటు అని చెప్తారు. మేమేం చేయాలనేది మీరు విలేకరులు కానీ ఎవరే కానీ చెప్పాలి మాకు. ఏం సార్ మాకు ఇదొక్క న్యాయం చేయమని అందరినీ కోరుతున్నాం. మీ అందరికీ ఈ మా ఇచ్చినందుకు నమస్కారం.